వైసీపీ పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి గాజువాక నియోజకవర్గ ఇన్ఛార్జ్ తిప్పల దేవన్ రెడ్డి జన్మదిన వేడుకలు విశాఖలో ఘనంగా నిర్వహించారు. 64వ వార్డు వైసీపీ కార్పొరేటర్ అభ్యర్థి ధర్మాల శ్రీను ఆధ్వర్యంలో వెంకన్నపాలెం పైడితల్లమ్మ ఆలయం ప్రాంగణంలో నిర్వహించారు. ఈ వేడుకలలో దేవన్ రెడ్డి పాల్గొని అమ్మవారి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం కేక్ కట్ చేసి వేడుకలను ప్రారంభించారు. ఈ సందర్భంగా దేవన్ రెడ్డి మాట్లాడుతూ తన పుట్టినరోజును పురస్కరించుకుని అభిమానులు, పార్టీ కార్యకర్తలు పెద్ద ఎత్తున సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ తనకి శుభాకాంక్షలు తెలియజేయడం చాలా ఆనందంగా ఉందని అన్నారు. మరిన్ని వివరాలు విశాఖ నుంచి మా ప్రతినిధి నాయుడు అందిస్తారు.
గాజువాక శాసనసభ్యులు తిప్పల నాగిరెడ్డి తనయుడు తిప్పల దేవన్ రెడ్డి పుట్టినరోజు వేడుకలో విశాఖలో పాటు గాజువాక నియోజకవర్గంలో కూడా ఎక్కడికెక్కడ ఘనంగా నిర్వహిస్తున్న పరిస్థితులు చూసాం. తెల్లవారుజాము నుంచి కూడా అనేక సేవా కార్యక్రమంలో కూడా ఇక్కడ వైసీపీ నాయకులతో పాటు వార్డు అధ్యక్షులు కూడా పాల్గొన్న పరిస్థితి కూడా మనం చూసాం. ప్రస్తుతం మనం 64వ వార్డు పరిసరంలో ఇక్కడ అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్న పరిస్థితి. ఈ వార్డుకి సంబంధించిన వైఎస్ఆర్సీపీ అభ్యర్థి అయిన ధర్మాల సింగ్ కూడా మనతో ఉన్నారు. ఈ రోజు తిప్పల దేవన్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా ఎటువంటి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు, ఏ విధంగా ఆయన పుట్టినరోజు సందర్భంగా కూడా ఇక్కడ ఉన్న అభిమానులు కానీ ఆయన నమ్ముకున్న ప్రజలకు ఏ విధంగా భరోసా ఇస్తున్నారని కూడా వారు మాట్లాడి తెలుసుకున్న ప్రయత్నం అయితే ప్రస్తుతం ఇక్కడ మనం చేద్దాం. సార్, ఈరోజు దేవన్ రెడ్డి వేడుకలు ఏ విధంగా నిర్వహిస్తున్నారు సార్? ఈ పుట్టినరోజు సందర్భంగా ఆయన నమ్ముకున్న అభిమానులు కానీ మీ వెనకాల ఉన్న కార్యకర్తలు కానీ మీరు ఏ విధంగా భరోసా, ఒక ధైర్యాన్ని ఇవ్వబోతున్నారు?
ప్రజానాయకుడు అంటే ప్రజల్లో ఉండాలనే ఒక ఆశాభావం అందరిలో ఉంది. అదేవిధంగా రాష్ట్రంలో ఏ నియోజకవర్గంలో ఎలా జరిగిందో మాకైతే తెలియదు, కానీ గాజువాక నియోజకవర్గం విషయానికి వచ్చేటప్పటికి పెద్దల నాగిరెడ్డి గారు ఆయన కుమారులు ఇద్దరు కూడా అనునిత్యం ప్రజల్లో ఉంటూ ఈ కరోనా బారి నుంచి పడకుండా ఏదైతే సూచనలు తీసుకోవాలో అన్ని తూచా తప్పకుండా పాటిస్తూ కరోనాకు భయపడకుండా కరోనా వస్తుంది ఇంట్లో ఉండిపోదాం అనే విధంగా కాకుండా అందరికీ వస్తుంది, దాంతో సహజీవనం సాగించాలని పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చెప్పారో అదేవిధంగా ప్రజా సమస్యల పట్ల ప్రజల్లో అవగాహన కల్పించడం పట్ల పెద్దలు నాగిరెడ్డి గారు ఆయన కుమారులు అన్నిత్యం ప్రజలు ఉంటున్నారు. అదేవిధంగా ఈరోజు పెద్దలు దేవన్ రెడ్డి గారు పుట్టినరోజు సందర్భంగా ఏదైతే బడుగు బలహీన అట్టడుగు వర్గాల ప్రజలు ఉన్నారో వాళ్ళందరికీ చీరలు అయితేనేమి, ఆహార పొట్లాలు అయితేనేమి, నిత్య సరుకులు అయితేనేమి ఒక్కొక్కరికి తెలుసు తోచిన విధంగా ఒక్కొక్కరు పేద ప్రజలుగా చేస్తున్నారు. అదేవిధంగా రానున్న రోజుల్లో కూడా ఏదైనా పేద ప్రజలుంటే మా ప్రభుత్వం వాళ్ళకి అండగా ఉంటుంది. అలాగే ఇక్కడ నాగిరెడ్డి గారు వాళ్ళ కుటుంబ సభ్యులు అండగా ఉంటారు. మీకు ఏదైనా అవసరం వస్తే మా దగ్గరకు వస్తే మీ సమస్యల పరిష్కారంలో చిత్తశుద్ధి లేకుండా మేము పనిచేస్తాం, మీ ద్వారా తెలియపరుస్తున్నాం.
ఈరోజు వార్డులో కానీ ఎటువంటి సేవా కార్యక్రమాలు నిర్వహించారు?
ఇక్కడ అనాథశాలలో ఉంది, పిల్లలకి అల్పాహారం, మధ్యాహ్నం భోజనం కూడా ఏర్పాటు చేసాం. అలాగే పేద ప్రజలకు కూడా ముసలులకి వృద్ధులకి చీరలు కూడా పంపిణీ చేస్తున్నాం. అలాగే ప్రతి వార్డులను కూడా అలాగే చేస్తున్నారు. మాకు తోచినంతట్లోనే కరోనా బారి నుంచి పడకుండా కరోనా మహమ్మారి పట్టుపీడుస్తున్నలో మా వార్డులో ఏదైతే ప్రజలందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ చిత్తశుద్ధితో పనిచేశారో ఇప్పుడు అలాగే అందరం కూడా కలిసికట్టుగా రానున్న ఎలక్షన్లోనే 64వ వార్డులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా రెపరెపలాడే విధంగా మీ ద్వారా ఎగరేస్తానని మీ ద్వారా తెలియపరుస్తున్నాం.
కరోనా లాంటి విపత్కర సమయంలో కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన ఆదేశాలతో పాటు ఇక్కడ శాసనసభ్యులు తిప్పల నాగిరెడ్డి గారి ఆశయాలతో కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు కూడా చేస్తున్నారు. ఈరోజు మనం చూసినట్లయితే తిప్పల దేవన్ రెడ్డి పుట్టినరోజు వేడుకలు ఈ ఏడాదే కాకుండా ప్రతి ఏడాది కూడా మాకు ఊహ ఉన్న దగ్గర నుంచి కూడా ప్రతి ఏడాది కూడా ఆయన పుట్టినరోజు వేడుకలు ఒక పండగ వాతావరణం కూడా చేసుకోవడం చెప్తున్న పరిస్థితి. ఈ విధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అండతో పాటు ఇక్కడ శాసనసభ్యులు తిప్పల నాగిరెడ్డి అండతో పాటు రానున్న కార్పొరేటర్ ఎన్నికల్లో కూడా వైఎస్ఆర్సీపీ జెండా ఎగరవేస్తుందని చెప్పేసి 64వ వార్డు వైసీపీ అభ్యర్థులు ధర్మల్ సింగ్ తెలిపారు. Video list Amit Naidu, Smart 9 Visakha.